Salaar release కు కౌంట్ డౌన్ మొదలైంది. ఇప్పటికే అన్ని చోట్ల అడ్వాన్స్ బుకింగ్స్ ఓపెన్ అయిపోయాయి. టికెట్లు హాట్ కేకుల్లా అమ్ముడుపోతున్నాయి. అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రం కాస్త లేట్ అయ్యాయి. ఫైనల్ గా ఇప్పుడు బుకింగ్స్ ఓపెన్ అవ్వడంతో థియేటర్ల దగ్గర జాతరను తలపిస్తున్నాయి. వరల్డ్ వైడ్ గా 800 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ తో బాక్స్ ఆఫీస్ బరిలోకి దిగబోతుంది డైనోసార్. అయితే salaar టార్గెట్ 1000 కోట్లు కాబట్టి హిట్ టాక్ వస్తే ఇదేం పెద్ద టార్గెట్ కాదు. ఎందుకంటే salaar హైప్ అలా ఉంది. మరి ఇప్పటికే salaar నుంచి బయటకు వచ్చిన ప్రమోషనల్ కంటెంట్ అంచనాలను ఆకాశాన్ని తాకేలా చేశాయి. టీజర్, ట్రైలర్, రిలీజ్ ట్రైలర్ అదరగొట్టేశాయి. ముఖ్యంగా salaar లేటెస్ట్ ట్రైలర్ భారీ హైప్ క్రియేట్ చేసింది. అలాగే అంతకుముందు వచ్చిన Salaar ఫస్ట్ సింగిల్ సూర్యుడే సాంగ్ కూడా ఎమోషనల్ టచ్ ఇచ్చింది. ఈ సాంగ్ హార్ట్ టచింగ్ ఉండడంతో రిపీట్ మోడ్ లో వింటున్నారు. అయితే salaarలో కేవలం 2 సాంగ్స్ మాత్రమే ఉంటాయని ముందు నుంచి వినిపిస్తోంది. ఇప్పటికే ఎమోషనల్ సాంగ్ వచ్చేసింది కాబట్టి ఇప్పుడు సెకండ్ సాంగ్ రిలీజ్ కు ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. డిసెంబర్ 20న salaar నుంచి సెకండ్ సాంగ్ బయటకు వచ్చే ఛాన్స్ ఉందని అంటున్నారు. ఈ సాంగ్ ఖచ్చితంగా మాస్ బీట్ అయి ఉంటుందని చెబుతున్నారు. రవి బస్రూర్ మ్యూజిక్ అందిస్తున్న salaar ఆల్బమ్ KGF కు మించి ఉంటుందని ఫ్యాన్స్ భావిస్తున్నారు. ఈ మాస్ సాంగ్ కూడా బయటకు వస్తే salaar పై అంచనాలు పీక్స్ కి వెళ్లడం పక్కా. మరి నెక్స్ట్ వచ్చే సాంగ్ మాస్ సాంగ్ గా, టైటిల్ సాంగ్ లేదంటే ఐటమ్ సాంగ్ గా అనేది చూడాలి మరి.